Harihara Veeramallu movie హిట్టా ఫట్టా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక చిన్న సామెత చెప్తాను నేను మీకు. జిమ్మకో రుచి పుర్రెకో గుణం. అంటే ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చదు. సినిమాను సినిమాగా చూస్తే మాత్రం బాగా నచ్చుతుంది. చూసిన సినిమాని మనం చూస్తలేం కదా, కొత్త సినిమానే కదా. ఇక్కడ అసలు విషయం ఏంటంటే, నేను ఇందాక చెప్పిన సామెత గురించే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను కొన్ని వీడియోలు. ఇరవై మూడు తారీఖు నాడు సినిమా రిలీజ్ కాకముందు ఒక రోజు ముందే, వన్ డే బిఫోర్ నేను మీకు రివ్యూ ఇచ్చిన ప్రీవియస్ వీడియోలా సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అని నేను చూశానని దక్షిణాఫ్రికా నుంచి చూసిన కొందరు వ్యక్తులు వీడియోలు కూడా పోస్ట్ చేశారు. ఆ వీడియోల ఆధారంగా మీకు నేను సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అని చెప్పాను. ఇంతకీ హరిహర వీరమల్లు హిట్టా ఫట్టా అంటే చెప్పలేం. ఇందాక మీకు సామెత చెప్పాను, జిమ్మకో రుచి పుర్రెకో గుణం. నాకు నచ్చింది నీకు నచ్చది, నీకు నచ్చింది నాకు నచ్చది. సినిమాను సినిమాగా చూస్తే నచ్చుతుంది. సినిమా చూసి బయటకు వచ్చిన ఒక అక్క సినిమా గురించి ఏమంటుందో చూద్దాం. ఒకసారి చూడండి ఈ వీడియో.
మేడం, మీకు ఎందుకు నచ్చలేదు మేడం సినిమా? ఏముంది నచ్చుద్ది అందులో?
అంటే పవన్ కళ్యాణ్ యాక్టింగ్ ఇలా బాగాలేదండి.
అసలు బాగాలేదు. పవన్ కళ్యాణ్ కూడా బాగాలేడు అసలు.
ఏమంటుంది అక్క? సినిమా ఆమెకు అసలు పూర్తిగా నచ్చలేదట. పవన్ కళ్యాణ్ యాక్టింగ్ కూడా తనకు నచ్చలేదంట. అంటే ఆమె మైండ్కి అలా అనిపించింది, ఆమె చెప్పేసింది. ఇంకా కొంతమంది సినిమా చూసి ప్రజెంట్ ఇప్పుడే బయటకు వచ్చారు, వాళ్ళ రివ్యూ కూడా తీసుకుందాం. తమ్ముడు మాట్లాడుతుంది వినండి.
చాలా బాగుందన్న. క్లైమాక్స్ సీన్ అయితే సూపర్ అన్న అసలు.
తమ్మునికి నచ్చింది. ఇంకో కొంతమంది రివ్యూ కూడా తీసుకుందాం మనం, దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది సినిమా హిట్ ఆ ఫట్టా అన్నది. ఇప్పుడు వాళ్ళది కూడా చూద్దాం చూడండి.
Super super movie super.
Super super super.
చాలా బాగుంది, బాగుంది బాగుంది.
చూశారు కదా, జిమ్మకో ఋషి పుర్రెకో గుణం, పుర్రెకో గుణం జిమ్మకో ఋషి. అంటే నాకు నచ్చింది నీకు నచ్చదు, నీకు నచ్చింది నాకు నచ్చింది. సినిమా కష్టపడి తీసిరు కాబట్టి ఒకసారి డబ్బులు ఇచ్చి మనం ఆ సినిమాని చూడొచ్చు అని అనుకొని పోయి చూస్తే మనకు నచ్చుతుంది. సినిమా సినిమాగా చూస్తే మనకు బాగా నచ్చుతుంది. సినిమా బాగుంది, వెళ్ళండి, వెళ్ళి థియేటర్లకు వెళ్ళి చూడండి. ఇది నా ఒపీనియన్.